అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. కొన్ని వేతన సవరణ చర్చల కాగితాలు నేను తీశాను. ఇది చూ మీకు గుర్తుండే ఉంటుంది. ఇది పదహారు పదకొండు రెండు వేల ఇరవై రెండు నాటి మినిట్స్. ఇది ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై రెండు నాటి మినిట్స్. ఇది పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటి మినిట్స్. ఇవి ఎందుకు చూపిస్తున్నాను అంటే, వేతన సవరణలో అధికారికంగా మేనేజ్మెంట్ రిలీజ్ చేసిన మినిట్స్. మొన్న ఐదో తారీఖు ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన వేతన సవరణ మినిట్స్ను కూడా మేనేజ్మెంట్ లేటెస్ట్గా రిలీజ్ చేసింది. ఇవి రెండు వీడియోలు అవుతాయి, సమాచారం ఎక్కువ ఉంటుంది కాబట్టి. మేనేజ్మెంట్ ఏం చెప్పింది, యూనియన్లు ఏమడిగినాయి అన్న అధికారిక సమాచారం యూనియన్లు పెట్టడం కాకుండా అధికారికంగా మేనేజ్మెంట్ ఏం చెప్పింది అన్న విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. తర్వాత ఆ విడి మేనేజ్మెంట్ చెప్పింది, యూనియన్లు ఏమడిగినాయి అన్న దాని మీద విశ్లేషణ రేపు పెట్టుకుందాం. మేనేజ్మెంట్ ఈ మీటింగ్లో ఏం చెప్పిందంటే, అధికారికంగా వాళ్ళు రిలీజ్ చేసిన మినిట్స్ ప్రకారం బిఎస్ఎన్ఎల్కి ఆపరేషనల్ ప్రాఫిట్ మాత్రమే ఉంది, నెట్ ప్రాఫిట్ లేదు. డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం నెట్ ప్రాఫిట్ ఉంటేనే వేతన సవరణ చేసుకునే అవకాశం ఉంటుంది, ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పింది. రెండో అంశం ఏం చెప్పింది అని అంటే, ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థ నష్టాల్లో నడుస్తున్నప్పుడు ఆ ప్రభుత్వ రంగ సంస్థ వేతనం సవరణ చేసుకోవాలి అని అంటే సంస్థ తన వేతనానికి అయ్యే ఖర్చుని తానే భరించాల్సి ఉంటుంది తానే భరించాల్సి ఉంటుంది. అందులో ఎటువంటి ప్యాకేజీ గవర్నమెంట్ నుంచి వేతన సవరణ కోసం సహాయం చేసుకోవాల్సిన తీసుకోకూడదు. ప్లస్ అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి ఎగ్జంప్షన్ కావాలి. ఒకటి. రెండో పాయింట్, మేనేజ్మెంట్ ఏం చెప్పింది ఈ మీటింగ్లో అంటే, మేము వేతన స్కేల్స్ ఇప్పుడు ప్రజెంట్ చేసిన వేతన స్కేల్స్ రెండు వేల ఇరవై రెండులో మేము తయారు చేసిన ఈ వేతన స్కేల్స్ జీరో పర్సెంట్ ఫిట్మెంట్ని దృష్టిలో పెట్టుకునే చేశాము.
మీరు ఐదు శాతము, టెన్ శాతము, ఫిఫ్టీన్ శాతము అనుకుంటున్నారేమో, కాదు, జీరో పర్సెంట్ ఫిట్మెంట్తో ఉండటానికి ఇచ్చేసాం. ఈ స్కేల్స్ ప్రిపేర్ చేయటానికి ప్రధానమైన కారణం ఏంటంటే స్టాగ్నేషన్ ఉద్యోగుల్లో నివారించటం మా ఉద్దేశము అని చెప్పారు. గుర్తింపు పొందిన రెండు యూనియన్ల నాయకులు ఏం చెప్పారో కూడా ఈ మినిట్స్లో రికార్డ్ అయ్యి ఉంది. అందులో రెండు వేల ఇరవై రెండు పే స్కేల్స్ కాకుండా రెండు వేల పద్దెనిమిది నాటి పే స్కేల్స్ ప్రిపేర్ చేయండి అని ఒకటి. మీరు మినిట్స్ రిలీజ్ చేసే ముందు గుర్తింపు యూనియన్లకు చూపించి రిలీజ్ చేయండి, లేకపోతే మీ ఇష్టం వచ్చింది మీరు రిలీజ్ చేసుకుంటున్నారు అని అడిగారు. ఇంకొక జనరల్ సెక్రటరీ ఏమో మేమిద్దరం మాట్లాడుకుని మేమిద్దరం ఒకే ఏకాభిప్రాయంతోనే ఈ వేతన చర్చల్లో పాల్గొంటున్నాం అని ఇంకొక జనరల్ సెక్రటరీ చెప్పారు. తర్వాత మేనేజ్మెంటు ఇంకొక విషయాలు కూడా చెప్పింది. మీరు ఈ పే స్కేల్స్ ప్రిపేర్ చేసిన తర్వాత పే స్కేల్స్ మీకు చెప్పాం కాబట్టి వేతన చర్చల్లో మీరు ఏమేమి దృష్టిలో పెట్టుకుంటారు అని అంటే, ఈ పే స్కేల్స్ అమలైన తర్వాత జీరో పర్సెంట్ ఫిట్మెంట్ అమలైన తర్వాత ఎవరికీ కూడా జీతంలో అంటే బేసిక్ పేలో తక్కువ ఉండకూడదు, నెంబర్ వన్. స్టాగ్నేషన్ ఇంకా ఉందా లేదా, ఉంటే ఎవరికి ఉంది. మూడో అంశం, పెన్షన్ కంట్రిబ్యూషన్ ఎంత మేరకు తగ్గించగలం అన్నది కూడా మేము దృష్టిలో పెట్టుకున్నాం. మీరు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఈ ప్రతి అంశానికి ఆర్థిక శాఖ అనుమతి కావాల్సి ఉంటుంది. ఎందుకంటే పెన్షన్ కంట్రిబ్యూషన్ తొమ్మిది వందల కోట్ల మేరకి ఖర్చు అయ్యే అవకాశం ఉంది నాన్ ఎగ్జిక్యూటివ్ల వరకు మాత్రమే అని కూడా దీంట్లో చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటి నాటికి, నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాటికి స్టాఫ్ డీటెయిల్స్ ఇస్తా. మేము అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో చర్చలు జరిపినప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్లు పద్దెనిమిది వేల ఐదు వందల పదహైదు మంది ఉన్నారు. Four eighteen thousand five hundred and fifteen. B S N L recruitees, వీళ్ళేమో అబ్జార్బ్డ్ వాళ్ళు అనమాట, నాన్ ఎగ్జిక్యూటివ్స్. బిఎస్ఎన్ఎల్ రిక్రూటీస్ పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది ఉన్నారు. మొత్తం నాన్ ఎగ్జిక్యూటివ్స్ నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాటికి ముప్పై మూడు వేల ఆరుగురు ఉన్నారు. ఇందులో స్టాగ్నేషను తొమ్మిది వేల రెండు వందల ఐదు మందికి వచ్చింది. అంటే మొత్తం టోటల్ ఇరవై ఎనిమిది శాతం మందికి స్టాగ్నేషన్ ఉంది నాన్ ఎగ్జిక్యూటివ్లలో అన్నారు. అదే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటి లెక్కలు కూడా చూసాము. అందులో డిఓటి నుంచి అబ్జార్బ్ అయిన employees non executives fifteen thousand nine thirty six ఉంటే బిఎస్ఎన్ఎల్ రిక్రూటీస్ పద్నాలుగు వేల యాభై నాలుగు మంది ఉన్నారు. ఇందులో డిఓటీ అబ్జార్బ్డ్ వాళ్ళకి పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై ఆరు మందిలో పదమూడు వేల రెండు వందల ఎనభై ఐదు మందికి, అంటే ఎనభై మూడు శాతం మందికి స్టాగ్నేషన్ ఉంది. బిఎస్ఎన్ఎల్ రిక్రూటీస్లో పద్నాలుగు వేల యాభై ఎనిమిది యాభై నాలుగు మంది బిఎస్ఎన్ఎల్ రిక్రూటీస్ ఉంటే అందులో మూడు వేల నూట యాభై మందికి, అంటే ఇరవై రెండు పాయింట్ నాలుగు ఒకటి శాతం మందికి స్టాగ్నేషన్ ఉంది. అంటే మొత్తం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మంది నాన్ ఎగ్జిక్యూటివ్లలో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఐదు మందికి స్టాగ్నేషన్ ఉంది. అంటే యావరేజ్గా, అంటే డిఓటీ నుంచి వచ్చిన వాళ్ళకి బిఎస్ఎన్ఎల్ రిక్రూటీస్కి కలుపుకునే యావరేజ్ సగటున చూసుకుంటే యాభై నాలుగు పాయింట్ ఆరు సున్నా శాతం మందికి స్టాగ్నేషన్ ఉంది. డిఓటీ నుంచి వచ్చిన వాళ్ళలో ఎనభై మూడు మందికి స్టాగ్నేషన్ ఉందని మేము లెక్కలేసుకున్నాం. అలాగే రిటైర్మెంట్స్ లెక్కలు తీసుకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో నాన్ ఎగ్జిక్యూటివ్స్ మూడు వేల ఏడు వందల నలభై నాలుగు మంది రిటైర్ అయ్యారు. ఇరవై ఒకటి ఇరవై రెండులో పదిహేడు వందల ఎనభై ఆరు మంది రిటైర్ అయ్యారు. ఇరవై రెండు ఇరవై మూడులో పదహారు వందల నలభై రెండు మంది, ఇరవై మూడు ఇరవై నాలుగులో పద్నాలుగు వందల పదహారు మంది రిటైర్ అయ్యారు. నాన్ ఎగ్జిక్యూటివ్ స్టాగ్నేషను ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా శాతం ఉంటే ఎగ్జిక్యూటివ్స్లో కేవలం రెండు శాతమే ఉంది. అలాగే మేము సరాసరి నాన్ ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది రిటైర్ అవుతున్నారు అన్న విషయం కూడా మేము లెక్క కట్టాం. సరాసరిన నాన్ ఎగ్జిక్యూటివ్లు ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపుల్ రిటైర్ అవుతున్నారు. సున్నా శాతం మేము ఇచ్చిన నాన్ ఎగ్జిక్యూటివ్ల కోసం మేము పెన్షన్ కంట్రిబ్యూషన్ ఈ స్కేల్స్ అమలు చేసిన రెండు వేల ఇరవై రెండు నాటి ప్రతిపాదిత స్కేల్స్ అమలు చేసినా కూడా అది తొమ్మిది వందల కోట్లు అవుతుంది అని వీళ్ళు ప్రపోజ్ చేశారు, చెప్పారు మేనేజ్మెంట్. యూనియన్లు ఏం చెప్పినాయి అంటే, మాకేం సంబంధం సార్ లాసులతో, నాన్ ఎగ్జిక్యూటివ్లు ఏ రకమైన పాలసీ మేకింగ్లో డెసిషన్లో లేరు కాబట్టి నష్టాలను మాకెందుకు అట్రిబ్యూట్ చేస్తారు, మేనేజ్మెంట్ పాలసీ నిర్ణయం కదా ఇది. కాబట్టి ఎగ్జిక్యూటివ్లకి ఏ పే స్కేల్స్ ఎన్ని స్పాన్లతో అయితే ఇచ్చారో ఆ స్పాన్లతోనే మాకు కూడా ఇవ్వండి. స్టాగ్నేషన్ ఇష్యూ పరిష్కారమైంది తొంభై ఐదు శాతం అని మీరు అంటున్నారు. మా లెక్కల ప్రకారం స్టాగ్నేషన్ అంశం పరిష్కారం కాలేదు అని చెప్తే మేనేజ్మెంట్ ఏం చెప్పిందంటే, మీరు ఎవరికన్నా జీతం తగ్గిందా, బేసిక్ తగ్గిందా ఈ స్కేల్స్ వల్ల, అనామలీస్ ఎవరికన్నా వచ్చినాయా, ఇలాంటి అంశాల మీద మీరు లైవ్ ఎగ్జాంపుల్స్ తీసుకుని పదిహేనో తారీఖు లోపల మాకు డీటెయిల్స్ ఇవ్వండి. ఇరవై రెండో తారీఖు మేము ఏదైతే మళ్ళీ వేతన చర్చల సమావేశం పెడుతున్నామో ఆ వేతన చర్చల సమావేశంలో మీరు చెప్పిన అంశాలు నిజమా కాదా అనేది పరిశీలించి మళ్ళీ మేనేజ్మెంట్ సైడ్ ప్రపోజల్ చెప్తాము అని చెప్పారు. ఇంకొక అంశం వీళ్ళు చెప్పింది ఏంటంటే, రెండు వేల ఏడులో జరిగిన పే స్కేల్స్లో మినిమం పే స్కేల్ అంటే ఏడు వేల ఏడు వందల రూపాయలున్న ఆర్ఎం పే స్కేల్ బిగినింగ్, అది ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్, అంటే బేసిక్ ఇంటూ ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి చేసుకుంటే నెక్స్ట్ కొత్త స్కేల్ మినిమం వస్తుంది. ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగుగా లెక్క కట్టాం. స్కేల్ మ్యాక్సిమం రావాలంటే రెండు పాయింట్ మూడు నుంచి రెండు పాయింట్ ఐదు మూడు మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ లెక్క కట్టాము. అయితే ఇది రెండు వేల ఏడు నాటి సంగతి. అయితే ఇప్పుడు రెండు వేల పదిహేడులో మినిమం రావటానికి గతంలో ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు ఉంటే ఇప్పుడు రెండు పాయింట్ రెండు సున్నా నుంచి రెండు పాయింట్ నాలుగు ఐదు లెక్క కట్టాం. స్కేల్ మ్యాక్సిమం రావటానికి రెండు పాయింట్ నాలుగు సున్నా నుంచి రెండు పాయింట్ ఎనిమిది ఏడు లెక్క కట్టాము. రెండు వేల ఏడులో స్కేల్కి పద్దెనిమిది కనీసం ఇంక్రిమెంట్ ఉండాలి అని లెక్క కడితే ఇప్పుడు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది స్టేజెస్ పెట్టాము. కాబట్టి ఈ అంశాలను మీరు దృష్టిలో పెట్టుకుని మీ మీ అభిప్రాయాలను పదిహేనో తారీఖు లోపల చెప్పండి అని మేనేజ్మెంట్ చెప్పింది. ఇందులో ఏమేమి అంశాలు యూనియన్లు సృష్టించినాయి, ఏమేమి అంశాలు మేనేజ్మెంట్ అబద్ధం చెప్పింది, ఏమేమి అంశాల మీద దృష్టి కేంద్రీకరించాల్సి ఉంది, ఇందులో యూనియన్లు ఏమి దాచిపెట్టినాయి, ఏమి దాచిపెట్టలేదు అన్న విశ్లేషణ మేనేజ్మెంట్ ఇచ్చిన అఫీషియల్ ఇష్యూస్ ఆధారంగా. ఇందులో ఇందాక నేను మొదట్లో వీడియో మొదట్లో చూపించినట్టుగా గతంలో విడుదల చేసిన మేనేజ్మెంట్ విడుదల చేసిన మినిస్టర్ని కూడా మనం పరిశీలించి మొత్తం టోటల్ సమగ్రమైన విశ్లేషణ నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ధన్యవాదాలు.